ఒక అడవిలో ఒక కుందేలు ఉండేది. అది ఎంతో మంచిది, జాలిగుండె కలది. చేతనైనంత వరకు ఇతరుల్ని సాయపడుతూ ఉండేది. ఒకసారి ఒక మేక అనారోగ్యంతో తిండి లేక పడి ఉంటే కుందేలు దాని దగ్గరికి వెళ్ళి నేను నీకు మేత తెచ్చిస్తాను అని చెప్పి తన చిన్నారి నోటితో గడ్డిని ఈడ్చుకొచ్చి దానికి దండిగా మేత పెట్టింది. ఇంకోసారి ఒక గుర్రం కాల్లో పలుగు రాయి గుచ్చుకుని అది నడవలేక పోతుంటే కుందేలు వెళ్ళి తన పదునైన దంతాలతో ఆ రాయిని పెకిలించి వేసింది. మరొకసారి ఒక డేగ రెక్కలకు దెబ్బ తగిలి నేల మీద పడిపోగా కుందేలు వెళ్ళి చికిత్సకు పనికివచ్చే ఆకులు తెచ్చి పసరు పిండి ఆ పసరుని గాయానికి రాసి దాని గాయాలు మాన్పించింది. ఆ తర్వాత ఒకరోజు కుందేలుని ఒక వేటకుక్క తరుముతోంది. కుందేలు ప్రాణభయంతో పరుగెడుతూ మేకను చూసి నన్ను రక్షించు అని అడిగింది. అందుకు మేక ఇప్పుడు కుదరదు, నాకు పని ఉంది అంటూ వెళ్ళిపోయింది. ఇంతలో గుర్రం రాగా నన్ను రక్షించు అని అడిగింది కుందేలు. నా యజమాని నా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు అంటూ గుర్రం కూడా వెళ్ళిపోయింది. అప్పుడు ఆకాశంలో ఎగిరి వెళ్తున్న గద్ద వచ్చి మిత్రమా, నన్ను గట్టిగా పట్టుకో అని వేటకుక్క బారి నుండి కుందేలుని రక్షించి దూరంగా తీసుకొని పసి దిగబెట్టింది.